Hi viewers, welcome to our channel. ఈరోజు వార్తలకు స్వాగతం. మనందరికీ తెలిసిందే, ఏపీలో అయితే బడ్జెట్ సమావేశాలు అయితే త్వరలో అయితే స్టార్ట్ కాబోతున్నాయి. అయితే ఈ సందర్భంగా బడ్జెట్ సమావేశాలకు సంబంధించి చంద్రబాబు గారి క్యాబినెట్లో అయితే కీలక సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశానికి కొంతమంది మంత్రులతో పాటు Deputy CM Pawan Kalyan గారు, అదేవిధంగా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉన్నతాధికారులు కూడా ఈ యొక్క క్యాబినెట్ సమావేశానికి హాజరు కావడం జరిగింది. అయితే మంత్రి అయినటువంటి బొల్లా బాల వీరాంజనేయ స్వామి గారు ఉన్నతాధికారులను గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల గురించి ప్రశ్నలు సంధించగా ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి సమాధానాలతో తను అసహనానికి గురి కావడం జరిగింది. దీంతో Deputy CM Pawan Kalyan గారు అయితే సీరియస్గా ఉన్నతాధికారులందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీకి కేటాయించినటువంటి నిధులు ఏ విధంగా తప్పుదారి మళ్ళాయి అన్న విషయంపై pawan kalyan గారు సూటిగా ఉన్నతాధికారులను ప్రశ్నించగా ఉన్నతాధికారులు తడబడినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే దీంతో pawan kalyan గారు సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన ప్రతి అవకతవక గురించి పూర్తి డీటెయిల్స్ వివరాలతో ప్రవేశపెట్టాలి అని చెప్పేసి డాటా మొత్తాన్ని కలెక్ట్ చేయమని చెప్పేసి ఉన్నతాధికారులకు pawan kalyan గారు అయితే సూచించినట్టుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా బడ్జెట్ సమావేశాలలో ఈ యొక్క బడ్జెట్కు సంబంధించిన విషయాలు అనేటివి కీలక అంశాలుగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో ఈ ఉన్నతాధికారులు ఇస్తున్నటువంటి సమాధానాలు ఏవైతే ఉన్నాయో అవి pawan kalyan గారికి ఆగ్రహం తెప్పించడం జరిగింది. ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఖచ్చితమైనటువంటి బడ్జెట్ని కనుక ప్రవేశపెట్టకపోతే రేపు ప్రభుత్వం మీద మచ్చపడే అవకాశం ఉంది కనుక అందుకోసం అని చెప్పేసి గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి గ్రామ పంచాయతీ నిధులు ఏమయ్యాయి, ఏం జరిగింది అన్న విషయాలపై కూడా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉన్నతాధికారులను గట్టిగా నిలదీయడం జరిగింది. అలా నిలదీయగా అప్పుడు పూర్తి వివరాలు అయితే మొత్తంగా బయటకు వచ్చినట్టుగా అయితే సమాచారం అందుతుంది. మొత్తానికైతే pawan kalyan గారి ఆగ్రహాన్ని చూసి ఉన్నతాధికారులు అయితే భయపడిపోయి హడలెత్తిపోయి పూర్తి సమాచారాన్ని, డాటాని pawan kalyan గారికి అయితే సమర్పించినట్టుగా తెలుస్తూ ఉంది. pawan kalyan గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, తప్పు చేస్తే నా ప్రభుత్వం వాళ్ళైనా సరే బయట ప్రభుత్వం అయినా సరే వదిలిపెట్టనని. అదేవిధంగా తన ముక్కుసూటి తత్వంతో pawan kalyan గారు అయితే సీరియస్గా నీతిగా నిజాయితీగా అడగడం జరిగింది. దాంతో ఉన్నతాధికారులు వెంటనే పూర్తి డాటాను కలెక్ట్ చేసే పనిలో అయితే నిమగ్నమైపోయి ఉన్నారు. ఇంకొద్ది రోజులలో అయితే అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి.